మంచాలకట్ట గ్రామ ప్రజలకు ఈ ఉదయకాలము ఒక మంచి మాటలు చెప్పాలని మీ దగ్గర ప్రయాసముతో వచ్చాం. ఎందుకంటే ఈ ప్రయాసము క్రీస్తునందు వ్యర్థము కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మానవ జాతిని నిర్మించిన దేవుడు మానవులను ఎంతగా ప్రేమించాడంటే సోదరి సోదరులారా, తన ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు ఆయన. ఎవరునూ ఒక ఇంటి వారి కొరకు ప్రాణం పెట్టే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఈ దేశం బాగవుతుంది, నీ ప్రాణం పెడతావంటే పెట్టేవాళ్ళు ఎవరు లేరు. కానీ ఒక మాట మనం గమనించినట్టయితే మనలను సృజించిన దేవుడే మన కొరకు ప్రాణం పెట్టాలంటే ఎంత చిత్రమో ఆలోచించండి. ఎలా పెట్టగలడు దేవుడండి మీరు అని చెప్పగలడు. మరి మా మానవ లాంటి మనలాంటి మానవ జీవితము ధరించుకున్నాడండి యేసుక్రీస్తు ప్రభు. మనలాంటి మానవ జీవితము ధరించుకొని ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించాడు. ఆయనను పాపము అంటకుండా ఇలాగ మానవులను ఎలాగైతే పరలోక రాజ్యం చేర్చాలో, వారిలో ఉన్న ఆత్మ ఏ విధంగా వారిని తీసుకొని మరి వెళ్ళాలో ప్రభువు మరి ఆయన ఈ భూమి మీద వచ్చినప్పుడు చాలా చోట్ల ఆయన సువార్తను ప్రకటించాడు. ఎలా ప్రకటించాడంటే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, దేవుని రాజ్యము గురించి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అందుకే యేసుక్రీస్తు ప్రభువే దేవుడే, సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ఈ భూమి మీద సామాన్యమైన మానవుడుగా జన్మించడం అంటే చాలా గొప్ప విశేషం. అందుకే సోదరి సోదరులారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఇంతవరకు ఎవరు చెప్పడం లేదు కదండి. భూమి మీద మనకు జీవించడానికి ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, మరి ఎన్నో మరి వనరులు ఉన్నాయి అని మీరు చెప్పవచ్చు. ఈ శరీరానికి కావలసిన వనరులు ఎన్నో ఉన్నాయి, కాకపోతే ఆత్మకు కావలసిన ఆధార్ కార్డు లేదండి, ఆత్మకు కావలసిన రేషన్ కార్డు లేదు. అది యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనములో, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, మీ కొరకు నా ప్రాణం పెట్టవచ్చితిని, మరి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. పాపము స్థితిలో ఉన్న మానవునికి దేవుడు చాలా గొప్పగా ప్రేమించాడు. సోదరి సోదరులారా, ఎంత గొప్ప దేవుడు అంటే ఒకసారి ఆలోచించండి. తన ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. ఆ శిలువలో ఆ రక్తము కార్చాడు, పరిశుద్ధమైన రక్తం, అమూల్యమైన రక్తం. ఆయన మరి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఎందుకు సజీవుడుగా లేచాడంటే నీకు నాకు పరలోక రాజ్యం చేర్చడానికి. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారే, చిన్నవాడని, పెద్దవాడని, పొట్టివాడని, పొడుగువాడని, నల్లోడని, తెల్లోడని, ఎర్రోడని, పచ్చోడని, ఎవరు భేదము లేదు.
ఏ కులము, ఏ మతము, ఏ జాతి, ఏ వర్ణం లేదు, కానీ మనుషులంతా ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఆ దేవుడైన పరలోక రాజ్యములో ఆత్మలు చేర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి దిగి వచ్చాడు. నశించుతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు. నశించిపోయే మానవుడు అగ్నిగుండానికి, పాతాళానికి చేరిపోయే ఆత్మ దానికి పరలోక పట్టణానికి చేర్చడానికి ప్రభువే మార్గము అయి ఉన్నాడు. ప్రభువే సృష్టికర్త అయి ఉన్నాడు. ఆ ప్రభువే మార్గము చూపించడానికి తానే శిలువ మ్రాను మీద మరణించాడు. ఆ ప్రభువే మరి మోక్షరాజ్యంలో చేర్చడానికి ఆయన శిలువ మ్రాను మీద మరణించాడు. ఆయన మనలందరికీ పాతాళములో అగ్నిగుండంలో మన ఆత్మలు వెళ్ళిపోతున్నాయని గమనించి ఆయన సమాధి చేయబడ్డాడు. ఆయన తిరిగి లేచాడు. యేసు క్రీస్తు మరి లోకానికి రక్షకుడుగా వచ్చాడు. యేసనగా ఏదో యేసా అని చిన్నగా తీసి పారేది కాదు, కానీ ఓ సోదరి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. యేసనగా రక్షకుడు, యేసనగా రక్షకుడు అండి. మన కొరకు రక్షణ ఇవ్వడానికి వచ్చిన మహనీయుడు ఆయన, శకపురుషుడు. ఈ భూమి మీద మరి ఆయన ముప్పై మూడు సంవత్సరాలు జీవించి మరి ఎందరికో స్ఫూర్తిగా ప్రపంచ దేశాలన్నీ, రెండు వందల దేశాలన్నీ యేసుక్రీస్తును ఆయన అంగీకరిస్తున్నారు. ఎందుకు అంగీకరిస్తున్నారంటే ఆయన ఈ భూ సంబంధమైన మనిషి కాదు, ఆయన పరలోక సంబంధమైన వ్యక్తి. ఆ పరలోక సంబంధానికి కావలసిన మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు కనుక యేసునందు నిత్య జీవముంది. మరి ఏమి ఇవ్వాలి? మన ఎకరాల పొలములా, మరి లేకుంటే మరి పంటలా, లేకపోతే వెండి బంగారాలా? ఏది నీ నుంచి అడగడం లేదు ప్రియ అన్న, చెల్లి, అక్క, సోదరి సోదరులారా. ఒకటి మాత్రము దేవుడు అడుగుతున్నాడు, నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించు. ఎందుకంటే కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయోగం ద్వారా పాపం వల్ల వచ్చు జీతం మరణం. దానికి సాదృశ్యం సోదరి సోదరులారా, దానికి సాదృశ్యం ఏదంటే ఒకే ఒకటి, పాప విమోచన. మన ఊరు బాగుండాలంటే మనము ఎన్నో మరి రక్త తర్పణం చేస్తాము, జంతు నరబలి ఇస్తూ ఉంటాము ఊరు బాగుండాలని. పొట్టేళ్లు గాని, దున్నపోతులు గాని, ఇలాగ మేకపోతులు గాని, కోడి పుంజులు గాని ఎంతో ఇస్తాము ఊరు బాగుండాలని, క్షేమంగా ఉండాలని. మనిషి చేసిన ప్రతి పాపానికి ఎడ్ల రక్తం చేత, మరి గొడ్ల రక్తం చేత, మరి పొట్టేళ్ల రక్తం చేత కాదు, కానీ ఒక పరిశుద్ధుడు, ఒక పవిత్రుడు తానే మరణించి సమాధి చేయబడి మూడవ దినమున లేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు బలి అయిపోయాడు. లేఖనముల ప్రకారం ఆయన మరణించాడు. లేఖనముల ప్రకారము నిన్ను నన్ను పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తున్నాము. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ మార్గంలో ఉన్నా, ప్రభు పాపినైనా నన్ను క్షమించమంటే నిన్ను క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చిన ఆయన మహనీయుడు. ఇదే రక్షణ సమయం, ఇదే అనుకూల సమయం. అప్పుడు మీరును మీ ఇంటి వారు యేసుక్రీస్తు ప్రభుని నోటితో ఒప్పుకుంటే మీ పాపాలు క్షమించబడి పరలోక రాజ్యము సూక్ష్మలో మోక్షములో వెళ్ళిపోవచ్చండి. ప్రియ సోదరి సోదరులారా, ఈ మంచి మాట చేత మీరందరూ ఆదరించబడ్డారని ఈ మంచాలకట్ట గ్రామ ప్రజలకు మీ కొరకు మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేయు వారమై ఉన్నాము. ప్రార్థన.